హాయ్ అండి, మన ఫ్రీ బ్యూటీకోర్స్లో ఈరోజు కాళ్ళకు సంబంధించి ఒక వీడియో చూపిస్తాను మీకు. కాళ్ళకు సంబంధించి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే పెడిక్యూర్ వేరు, ఫుట్ మసాజ్ వేరు, స్పా వేరు. సో ఇవి వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి, వాళ్ళకు ఉండే కంప్లైంట్స్ని బట్టి మనం ప్రిఫర్ చేయాలన్నమాట. ఈరోజు మన ఫ్రీ బ్యూటీకోర్స్లో ఫుట్ మసాజ్ అనమాట. ఇది కంప్లీట్గా సెలూన్ టైప్లో మీకు ఎలా చేయాలి, ఏది ఫస్ట్ వేసుకోవాలి, దీనికి కూడా ట్యాన్ వేయచ్చా, బ్లీచ్ వేయచ్చా, ఈ కంప్లీట్ వీడియో ఈరోజు మీకు చూపిస్తాను. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఇది పెళ్ళిళ్ళ సీజన్ కదా, కొంచెం బిజీ ఉంటాను. సో అందుకని కొంచెం లేట్ అయినా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. మళ్ళీ లేట్ అయిందని అనుకోవద్దు, ఎందుకంటే మన వీడియో కోసం మినిమం కొంతమంది వెయిట్ చేస్తుంటారని నాకు తెలుసు. సో మన వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీలాగా అంటే ఎవరైతే నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటారో అలాంటి కొత్త వాళ్ళకు కూడా ఇంకొకరిద్దరికి రీచ్ అయినా కూడా మనం హ్యాపీ ఫీల్ అవుతాము. సో ఈరోజు వీడియో అయితే ఫుడ్ గురించి అనమాట. మనకి కంప్లీట్గా ఎలా చేయాలి, ఎంతవరకు ట్యాన్ పోతుంది అనేది కంప్లీట్ వీడియో చూపిస్తాను, వెయిట్ చేయండి. చూడండి, ఫస్ట్ మనం ట్యాన్ ప్యాక్ అప్లై చేసాం క్లయింట్కి. ట్యాన్ ప్యాక్ మనం అప్లై చేయాల్సిన అవసరం అన్నిటికీ ఉండదు, పెడిక్యూర్కి అయితే అస్సలు ఉండదు. ఎందుకంటే పెడిక్యూర్ సెక్షన్ కంప్లీట్గా వాటర్తోనే స్టార్ట్ అవుతుంది. సో మనకి డెడ్ ఎక్కువ ఉందా, ఏమంటే పగుళ్ళు ఎక్కువ ఉన్నాయా, ఆ ట్యాన్ ఎక్కువ ఉందా, అసలు క్లయింట్కి దేనికి వాళ్ళు ఒక సర్వీస్ అడగంగానే పెడిక్యూర్ అడగంగానే పెడిక్యూర్ చేసేయకూడదు. అసలు ఫస్ట్ పాయింట్ వాళ్ళకి ఏంటి కంప్లైంట్ అనేది తెలుసుకోవాలి. ఈ అమ్మాయి, ఈ క్లయింట్ ఏంటంటే ఈ అమ్మాయి కంప్లీట్ ప్రెగ్నెంట్ అనమాట. ఈ అమ్మాయి మెయిన్ మనకు అడిగింది ఏంటంటే మసాజు, అంటే కాళ్ళు విపరీతంగా నొప్పులు పుడుతున్నాయి, నాకు మసాజ్ కావాలి, ట్యాన్ పోవాలి అని అడిగింది. సో ఈ అమ్మాయికి పెడిక్యూర్తో అవసరం లేదు, అంటే అమ్మాయికి పగుళ్ళు అలాంటివి ఏం లేవన్నమాట. ఓన్లీ ట్యాన్ ప్యాక్ అనేది స్టార్టింగ్ మనం వేసేసి ఒక 15 మినిట్స్ ఆ అమ్మాయి కాళ్ళు వదిలేసాము. ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత తనకు అడిగింది మెయిన్ కాళ్ళు నొప్పులు కాబట్టి దానికి ప్రెజర్ పాయింట్ ఇస్తూ మసాజ్ స్టార్ట్ చేసాము. ఎందుకంటే వాళ్ళ అవసరాన్ని బట్టి సర్వీస్ ఇవ్వాలి మనం. వాళ్ళకి తెలియదు పెడిక్యూర్కి ఏం చేస్తారు, ఫుట్ మసాజ్ అంటే ఏం చేస్తారు, స్పా అంటే ఏం చేస్తారు, ఇవి అందరికీ తెలియదు అనమాట. అందరూ చేయించుకునే వాళ్ళు ఉండరు కదా రెగ్యులర్గా. సో చాలామందికి నోటెడ్ వర్డ్ ఏంటంటే పెడిక్యూరు. మనకి ఫేస్లో బ్లీచ్ అలా అడుగుతారో అలా రెగ్యులర్గా అడిగే వర్డ్ పెడిక్యూర్ ఉందా, పెడిక్యూర్ చేస్తారా అంటారు. మనం పెడిక్యూర్ అడగంగానే పెడిక్యూర్ చేసేయాలి కాదు పాయింట్ అక్కడ. మీకు పెడిక్యూర్ దేనికండి, మీకేంటి కంప్లైంట్, కాళ్ళకేంటి పగుళ్ళు ఉన్నాయి, అలా అడగాలన్నమాట. వాళ్ళ అవసరాన్ని బట్టి మనం స్టార్ట్ చేసుకోవాలి వర్క్. సో తిని కంప్లైంట్ ఏంటి, తిని అడిగింది కూడా ఫస్ట్ మాకు పెడిక్యూరే, కానీ తన అడిగిన తర్వాత కంప్లైంట్ చెప్పింది కాళ్ళు విపరీతంగా నొప్పులు పడుతున్నాయి, ప్లస్ ట్యాన్ ఉంది. ఈ రెండిటికి తనకి పెడిక్యూర్తో అవసరం లేదు. సో తనకి కరెక్ట్గా స్ట్రోక్స్ ఇచ్చి మసాజ్ కావాలి, అంటే కాళ్ళు రిలాక్సేషన్ కావాలి. సో దానికోసం ట్యాను పోవాలి. ఈ రెండిటి కోసం మనం ఫస్ట్ స్టార్టింగ్ అయితే ట్యాన్ ప్యాక్ వేసుకున్నాము. ఆ ట్యాన్ ప్యాక్ వేసుకున్న ఒక ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత ట్యాను స్క్రబ్బు, అదిగోండి పక్క కాలుకి స్క్రబ్ కూడా పూస్తున్నాను నేను. ఇది డీటాన్ రోజ్ పెటల్ స్క్రబ్ అనమాట. ఈ స్క్రబ్బు ట్యాను రెండు మిక్స్ చేసి మనము మసాజ్ స్టార్ట్ చేసాము. సో తన కాళ్ళు నొప్పులు కాబట్టి మసాజ్లో కూడా రకాలు ఉంటాయి. మనము అన్నిటికీ ఒకటే స్ట్రోక్స్ ఒకటే మసాజ్ చేయము. వాళ్ళకి వాళ్ళకి అవసరాన్ని బట్టి మనం మసాజ్ చేయాలన్నమాట. దీనికి కాళ్ళు నొప్పులు, పాదాల దగ్గర ఎక్కువ ప్రాబ్లం అనమాట. సో అందుకని తన ఫింగర్స్ దగ్గర, పాదం దగ్గర తనకి ఎక్కువ అక్కడే ప్రెజర్ పాయింట్ ఎక్కువ ఇచ్చి మసాజ్ చేయమన్నాను మా స్టాఫ్ని. తను చేస్తూ ఉంది చూడండి. ఇలా మనకి ఈ మసాజ్ అనేది మినిమం ఒక 15 మినిట్స్ చేసుకోవచ్చు హ్యాపీగా. చేసిన తర్వాత మనకి వాళ్ళకి కొంచెం రిలాక్స్ అనేది అవుతుంది. రెండోది రిలాక్స్తో పాటు ట్యాన్ కూడా రిమూవ్ అవుతుంది. మనకు ఆ రెండు ఇంపార్టెంటే. ఫస్ట్ కాల్ చేసేసిన తర్వాత ఒక 15 మినిట్స్ మసాజ్, అది క్లీన్ చేయకుండా వదిలేయాలి. ఎందుకంటే ఈ కాల్ చేసే లోపల ఆ కాలుకి ఏమవుద్దంటే ఆ ట్యాను నానుతా వస్తుంది కొంచెం కొంచెం. అంటే వాళ్ళకి ఎక్కువ ట్యాన్ ఉన్నప్పుడు ఏమవుద్దంటే మనం అలా ట్యాన్ మసాజ్ చేసేసి వెంటనే క్లీన్ చేసే కన్నా క్లీన్ చేయకుండా ఇంకొక 10-15 నిమిషాలు వదిలేస్తే వాళ్ళకి ఇంకొంచెం నీట్గా, అంటే ట్యాన్ బాగా అబ్జర్వ్ చేసుకొని కాలుకి మనం క్లీన్ చేసినప్పుడు కొంచెం నానినట్టు కాలు ట్యాన్ ఇంకొంచెం బెటర్గా రిమూవ్ అవుతుంది అనమాట. అందుకని ఫస్ట్ కాలుకి మసాజ్ చేసిన వెంటనే క్లీన్ చేయకుండా దాన్ని వదిలేస్తాము. రెండో కాలుకి యాజ్ యూజువల్గా చెప్పాను కదా, స్క్రబ్బు ట్యాన్ అనేది మిక్స్ చేసుకొని మసాజ్ స్టార్ట్ చేసుకుంటాము. సో ఈ కాలుకు మసాజ్ అయిపోయే లోపల ఆ కాలు అనేది కొంచెం మనకి ట్యాన్ పోవడానికి కూడా బాగా సపోర్ట్ చేస్తుంది. సో మనకి అరికాల్లో కూడా స్ట్రోక్స్ అనమాట ఇవి. మనం 8 రాస్తాం కదా, అది గట్టిగా ప్రెజర్ ఇచ్చి చేతులు బిగించినట్టు, పిడికిలు బిగించినట్టు బిగించి మనకి అరికాల్లో 8 అనేది ప్రెజర్ ఇచ్చి రాస్తే అదొక, అంటే ప్రతి దానికి ఒక రీజన్ ఉంటుంది. మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్స్కి, ఫింగర్స్ దగ్గర ఇచ్చే ప్రెజర్స్కి ప్రతి ఒక్క ప్రెజర్కి ఒక రీజన్ ఉంటుంది అనమాట. సో అలా దీనికి కూడా 15 మినిట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి రెండు కాళ్ళు క్లీన్ చేసేసుకోవాలి వాటర్తో, నీట్గా వాటర్తో క్లీన్ చేసేసుకొని రెండు లెగ్స్ మనకి. ఆ తర్వాత మనము నెక్స్ట్ దీనికి మనకి ట్యాన్ రిమూవింగ్కి మసాజ్కి కాబట్టి ట్యాన్ రిమూవింగ్ పోవడానికి నెక్స్ట్ మనం తీసుకునేది క్లిన్జింగ్ మిల్క్. నేను క్లిన్జింగ్ మిల్క్ని చాలా ఇంపార్టెంట్గా యూస్ చేస్తాను, ఎందుకంటే దాని వర్త్ తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా దాన్ని యూస్ చేస్తారు. సో క్లిన్జింగ్ మిల్క్తో పాటు నేను ఇందాక చెప్పినట్టు rose petal scrub, detan scrub అది కూడా. సో ఈ రెండు క్లిన్జింగ్ మిల్క్లో మనం వాటర్ ఎక్కువ మిక్స్ చేసుకోకూడదు అయితే క్లిన్జింగ్ మిల్క్లో మాత్రము, ఎందుకంటే ట్యాన్తో మసాజ్ చేసేటప్పుడు వాటర్ డిష్ చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే డ్రై అయిపోయినట్టు ఉంటుంది కాబట్టి. క్లిన్జింగ్ మిల్క్ ఆల్రెడీ కొంచెం లూజ్ ఉంటుంది అనమాట. సో ఆ లూజ్లో మనం వాటర్ ఎక్కువ మిక్స్ చేసుకోవడం వల్ల ఎక్కువ లిక్విడ్ లిక్విడ్గా అయిపోద్ది. సో అందుకని మనం ఎక్కువ మిక్స్ చేసుకోకూడదు. ఇదిగోండి, నేను డైరెక్ట్గా చేతికే వేసేస్తున్నాను, మళ్ళీ దానికి బౌలు అవన్నీ పెట్టకుండా డైరెక్ట్గా క్లిన్జింగ్ మిల్క్ హ్యాండ్లో వేస్తున్నాను. చూడండి, తను ఒక కాలుకి చేసేటప్పుడు చూపించలేదు, మరి మీకు ఇంకో కాలుకి చేసేటప్పుడు స్క్రబ్బు క్లిన్జింగ్ మిల్క్ ఎలా తీసుకుంటుందో, ఎంత ఎక్కువే తీసుకోవాలి స్క్రబ్ కూడా. మనకి ట్యాన్ ప్యాక్ ఎంత ఇంపార్టెంటో స్క్రబ్ చాలా ఇంపార్టెంట్. ఆ రెండు కలిపి మసాజ్ జరిగితేనే మనకి ట్యాన్ రిమూవ్ అవ్వడానికి బాగా సపోర్ట్ చేస్తుంది. సో అందుకని నేను ఖచ్చితంగా ప్రతి క్రీమ్లో, అంటే స్టార్టింగ్ అది క్లీనప్పా, ఫేషియలా, ఫుడ్కి స్పానా అని కాదు, మినిమం ట్యాన్ స్టార్టింగ్ పోవాలి అంటే ట్యాన్తో పాటు స్క్రబ్ కంపల్సరీ నేను ఫాలో అవుతాను. మిమ్మల్ని కూడా ఫాలో అవ్వమనే చెప్తాను, మీ ఇష్టం అది. నా పద్ధతి నేను మీకు చెప్తున్నాను, మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి. సో ఆ క్లిన్జింగ్ మిల్క్ కూడా ఫస్ట్ మనం మసాజ్ చేసేసిన తర్వాత క్లీన్ చేయకూడదు. అందుకని ఆ కాలుకి క్లిన్జింగ్ మిల్క్తో ఆల్రెడీ మసాజ్ అయిపోయింది, కానీ దాన్ని కూడా క్లీన్ చేయలేదు. క్లీన్ చేయకూడదు అనేది క్లీన్ చేస్తే ఏదో ప్రమాదం అని కాదు, మెయిన్ రీజన్ ఏంటంటే ట్యాన్ ఎక్కువ ఉన్నప్పుడు ట్యాన్ ప్యాక్తో మసాజ్ చేసి వెంటనే క్లీన్ చేయకుండా, క్లిన్జింగ్ మిల్క్తో మసాజ్ చేసి వెంటనే క్లీన్ చేయకుండా కొంచెం అబ్జర్వేషన్ పెట్టుకుంటే స్కిన్ని మనకి కొంచెం ఎక్కువ ట్యాన్ పోతుంది. అదొక్కటే రీజను. క్లీన్ చేయడం వల్ల ఏదో ప్రమాదం అంటే ఏం కాదు. ఇంకా ట్యాన్ ప్యాక్ విషయం వస్తే మీకు నచ్చిన ట్యాన్ ప్యాక్ మీరు యూస్ చేసుకోండి. మీకు ఆల్రెడీ నేను చెప్పున్నాను, పర్టికులర్గా నేను వాడేదే వాడాలి, నేనేం చూపిస్తున్నాను అదే చెయ్యాలి అనేది రూల్ ఏం లేదు. మీరు వర్క్ నేర్చుకోండి, స్ట్రోక్స్ ఎలా ఇస్తుంది, ప్రెజర్ పాయింట్స్ ఎలా ఇస్తుంది అది చూసుకోండి. ట్యాన్ అనేది మీకు నచ్చిన కంపెనీ ప్రిఫర్ చేసుకోండి, స్క్రబ్ అనేది మీకు నచ్చిన కంపెనీ ప్రిఫర్ చేసుకోండి. స్క్రబ్ మరీ ఏమంటారు స్మూత్గా క్రీమ్ లాగుండేది కాకుండా ఇలాంటి ట్యాన్ రిమూవింగ్కి కొంచెం రఫ్గా ఉండేవి మంచి కంపెనీస్ ప్రిఫర్ చేసుకోండి. అదొక్కటే చెప్తాను నేను. డీటాన్వి ఫస్ట్ స్టార్టింగ్ ట్యాన్కి మాత్రం డీటాన్ స్క్రబ్బు, డీటాన్ ప్యాక్ ఇలాంటివి యూస్ చేసుకోవడం వల్ల మీకు ఈజీ అవుతుంది వర్క్. మనం ఎంత కాస్ట్లీ వర్క్ చేసామో, ఎంత కాస్ట్లీ క్రీమ్స్ వాడామో అనేది వాళ్ళకి తెలియదు, ఎంత రిజల్ట్ వచ్చిందో అని మాత్రమే తెలియాలన్నమాట. సో తనకి ఇప్పుడు మనకేం కావాలి, తన కాళ్ళు కంప్లీట్ రిలాక్స్ అవ్వాలి అంటే మన దగ్గర వర్క్ చేయించుకున్నందుకు తన కాళ్ళు నొప్పులు తగ్గాలి, ప్లస్ ట్యాన్ పోవాలి. సో అదొకటే మన వర్క్ అనమాట ఇప్పుడు. సో దానికోసమే తనకి ఎక్కడెక్కడ ప్రెజర్ పాయింట్స్ ఇస్తే తనకి రిలాక్స్ అవుద్ది అనేది ప్రెజర్ పాయింట్స్ ఇస్తూ tan scrub, next cleansing milk scrub, ఈ రెండింటితోనే మన వర్క్ జరిగింది. ఇది ఓవరాల్గా ట్యాన్ ప్యాక్ స్టార్టింగ్ 15 మినిట్స్ ఉంచిన తర్వాత ఒక 15 minutes massage, next cleansing milk వెంటనే క్లిన్జింగ్ మిల్క్తో ఒక 15 మినిట్స్ మసాజ్, మళ్ళీ చేసిన తర్వాత 10 మినిట్స్ వదిలేసి ఓవరాల్గా ఒక అరగంట ముక్కాలు గంట వర్క్ మినిమం జరుగుద్ది. సో వాళ్ళు మనకు వచ్చి ట్యాన్ ప్యాక్ వేసి మనం మొత్తం ప్రాసెస్ అంతా అయ్యేటప్పటికి ఈజీగా 1 అవర్ అవుద్ది అనమాట. టైం చూసుకొని అయితే వర్క్ చేయకూడదు. ప్రెజర్ పాయింట్ ఇవ్వడం అనేది మన పాయింట్ కాబట్టి అక్కడ టైం చూసుకోకూడదు, ఇంత టైం అయిపోతుంది అంత టైం అవుతుంది అలా కాదు. వాళ్ళకి ఒకవేళ కాళ్ళు నొప్పులు ఎక్కువ ఉన్నాయంటే మన వర్క్ మీద ఇంకొక 5 నిమిషాలు అడిగినా రిక్వెస్టింగ్గా మనం చేసే విధంగా ఉండరు. కొంతమంది అడుగుతారు కూడా, వాళ్ళకి మనం చేసేది బాగా నచ్చింది అనుకోండి, ఇంకొంచెం ఇంకొక 5 మినిట్స్ చేస్తారా అని అడుగుతారు. దానికి మనం విసుక్కోకుండా మనం ఎంత బెస్ట్ ఇస్తామో వాళ్ళు మనల్ని ఎలా అంటే గుర్తుపెట్టుకుంటారు, ఫలానా వాళ్ళ దగ్గరికి వెళ్తే బాగా చేశారు, బాగా ప్రెజర్ ఇచ్చారు. పై పైన రుద్దకూడదు, కాళ్ళకు మాత్రము మసాజ్ చేసేటప్పుడు ప్రెజర్ గట్టిగా ఇచ్చి పట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పాను కదా, వాళ్ళ కంప్లైంట్ కోసం వచ్చినప్పుడు వాళ్ళ కంప్లైంట్ మనకు తగ్గించాలి, అది మెయిన్. చూడండి ట్యాన్ ఎంత బాగా పోయిందో, ట్యాన్ పోయింది, అమ్మాయి కాళ్ళు నొప్పులు కూడా చాలా వరకు రిలీఫ్ అయ్యాయి. సో తను మాట్లాడుతుంది కానీ తన వాయిస్ మీకు వినిపించాలని, తను మీకు చూపించాలని నేను అనుకోవట్లేదు. సో అందుకని మీకు చూపించట్లేదు. సో నీట్గా తనకి ట్యాన్ అయితే రిమూవ్ అయిపోయింది. సో ఏ వర్క్ క్లయింట్ వచ్చినా సరే మనస్ఫూర్తిగా వర్క్ చేయండి. కొంచెం మీకు చేతులు నొప్పులుగా ఉన్నా కష్టంగా ఉన్నా మన ప్రెజర్ అయితే కంప్లీట్గా ఇవ్వాల్సిందే. ఎందుకంటే మనం ఈ ఫీల్డ్లోకి వచ్చాక మన చేతుల నొప్పులు మన కాళ్ళ నొప్పులు కాదు, వాళ్ళకి ఏ కంప్లైంట్గా అయితే వస్తారో ఆ కంప్లైంట్ మనము రిలాక్స్ చేసి అయితే పంపించాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. కాబట్టి సో ఈ ఫీల్డ్లోకి రావాలన్నప్పుడు కంప్లీట్గా చేయగలిగితేనే మనం రావాలి. కొంతమంది పెడిక్యూర్స్ అసలు చేయరు, కాళ్ళు అసలు కొంతమంది తాకరు, అది వాళ్ళకి ఇష్టం ఉండదు, కానీ అది కరెక్ట్గా అది ఎప్పుడూ కూడాను.
సో మీకు వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.